డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులుగా నాని ఆంజనేయులు ఎన్నిక. సఖినేటిపల్లి మండలం ఎంపీపీ వీర మల్లికార్జునరావు ఆధ్వర్యంలో మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులుగా గోంది ఎంపీటీసీ కొలావతుల శుభకర్, వివి మెరక ఎంపీటీసీ గుబ్బల ఆంజనేయులు ఏకగ్రీవంగా ఎన్నికైనారు. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే గొల్లపల్లి సూర్యారావు పాల్గొన్నారు. ఏకగ్రీవంగా పదహారు మంది వైసీపీ ఎంపీటీసీలకు ఇద్దరు సభ్యులను ఉపాధ్యక్షులుగా ఎన్నుకొని ఏకగ్రీవం చేశారు. రెండు సంవత్సరాల పదవి చేసి రాజీనామా చేసిన మాజీ ఉపాధ్యక్షులు చినరాజు, దీవెన కుమారులు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కేఎస్ఎం రాజు, మండల శాఖ కుసుమ, చంద్రశేఖర్, బాబీ, రవిరెడ్డి, శివ తదితరులు పాల్గొన్నారు.
విధానంలో మమ్మల్ని నడిపించడానికి మీరు చూపిస్తున్నటువంటి అందరూ పేరు పేరు అందరి పేర్లు కూడా కాదు, నేను మాట్లాడి నేను చెప్పినట్టుగానే లెక్క అందరూ కూడా ఆ రకంగా నాకు సహకరించారు. మరలా రాబో సంవత్సరాల రెండు సంవత్సరాల కాలం వారి సఖినేటిపల్లి మండలానికి వైస్ ఎంపీపీలుగా వారిద్దరు పనిచేస్తారు. అదేవిధంగా మాకు ఉన్నటువంటి మండలాధ్యక్షులుగా ఆనాడు ఎంపిక చేసుకున్నటువంటి వీరా మల్లిబాబు గారే ఆయన కూడా కంటిన్యూ అవుతారు. ఈవేళ మీ నియోజకవర్గానికి పెద్దలుగా ఉన్నట్టు అనేక మంది మండలాధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులుగా ఉన్నటువంటి పెద్దలందరి సమక్షంలో ఎన్నిక జరుపుకుని జరిపించుకున్నాం. ఈ సమావేశానికి ఇంత దిగ్విజయంగా జరగడానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరచడమే మా అందరి యొక్క జయం అన్నటువంటి మాట మనవి చేస్తూ ఉన్నాం. అరవై సంవత్సరంలో జరిగినటువంటి ఆనాడు పార్టీ నామినేట్ చేసినటువంటి కుమారి చంద్రరాజు గారిని ఇద్దరిని ఆ రోజు ఎంపీ చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఒక రెండున్నర సంవత్సరాల తర్వాత మరలా మరొక ఇద్దరికి ఛాన్స్ ఇవ్వడం కోసం వాళ్ళ చేత ఆ రోజు మాట అనిపించుకోవడం జరిగింది. ఆ మాట ప్రకారంగా వాళ్ళిద్దరు కూడా చంద్రాజీ గారు, తర్వాత దీవెన కుమార్ గారు, వీళ్ళిద్దరు కూడా ఆ పదవుల నుంచి పదవి విరమణ చేసుకున్నారు స్వచ్ఛందంగా. ఆ స్థానంలో వచ్చినటువంటి ఎన్నికల్లో ఇప్పుడు నూతనంగా నాని కొల్లాబత్తుల నాన్నగారు, అదేవిధంగా గుబ్బల అంజీ అంజ అంజీ ఇద్దరు కూడా ఈరోజు రెండో వాళ్ళ స్థానంలో ఇప్పుడు ఈ ఇద్దరిని కూడా ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. అంటే ఇప్పుడు అవతల పక్షం టీడీపీ ఉన్నారు, అదేవిధంగా జనసేన ఉన్నారు, వాళ్ళు ఎవరు పార్టిసిపేట్ చేయలేదు పోటీలో. అంచేత పదహారుకి పదహారు మంది గౌరవ వైఎస్ఆర్సీపీ సభ్యులుగా ఉన్నటువంటి పదహారు మంది మన మండల ప్రెసిడెంట్ మల్లి గారి యొక్క నాయకత్వంలో ఏకగ్రీవంగా వీళ్ళిద్దరిని కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇది ఒక గౌరవప్రదంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనని, ఆయన యొక్క నాయకత్వాన్ని మేమందరం కూడా హృదయపూర్వకంగా అంగీకరిస్తూ, ఆమోదిస్తూ, వారు సుభిక్షమైనటువంటి ఒక సంతోషకరమైనటువంటి రాజకీయ వేదికకి సపోర్ట్గా మేము అందరం ఈ ఐక్యత ద్వారా వారికి వారిని బలపరుస్తున్నామన్నటువంటి మాట సందర్భంగా.